హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? బ్లౌజ్ పీస్ అండి. ఇది చాలా రోజులు అయింది కట్ చేసి, స్టిచ్ చేద్దామంటే ఇంకా ఎప్పుడు దానికి టైం రాలేదనమాట. ఈరోజు స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే కట్ వర్క్ స్టైల్లో స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా ఇది ఏంటి అని అనుకుంటున్నారు, వైట్ కలర్ది పేపర్ క్యాన్వాస్ అనమాట. మనకి ఎలా ఉంటుందంటే పేపర్ క్యాన్వాస్ అంటే ఇలా నెక్లకు వేసుకుంటారనమాట. ఈ విధంగా ఉంటుంది, ప్లెయిన్ వైట్ కలర్లో ఉంటుందన్నమాట. పేపర్ క్యాన్వాస్ అనేది తీస్తున్నాను. ఏమైనా మనం నెక్స్ డిజైన్ చేసుకోవడానికైనా ఇట్లా కట్ వర్క్ కానివ్వండి, ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ పేపర్ క్యాన్వాస్ తోటి చేస్తే స్టిఫ్గా వస్తుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి పేపర్ క్యాన్వాస్ తోటి చేస్తున్నాను. ఈ కట్ వర్క్ ప్రాసెస్ ఏంటి, ఎలా ఏంటి అనేది నేను ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఎందుకంటే నేను కూడా అంత ప్రొఫెషనల్ టైలర్ నేమ్ కాదు. ఏదో నాకు వచ్చినంత అందాజ ప్రకారము వచ్చిన దాంట్లో, నాకు స్టిచ్చింగ్ వచ్చిన దాంట్లో అందాజ ప్రకారం కట్ చేసి కుడుతూ ఉంటాను. ఇంకా నేను అంత క్లియర్గా అయితే మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. క్లియర్గా కావాలనుకుంటే మనకి బొచ్చడు యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి కదండి, చాలా ఉన్నాయి. స్టిచ్చింగ్ వీడియోస్ మంచి మంచిగా చేసి పెడుతున్నారండి. రియల్లీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. అంత క్లియర్గా తీసి చెప్పాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రొఫెషనల్ టైలర్ అయితేనే చెప్పగలగాలి. నేను అంత ప్రొఫెషనల్ టైలర్ కాదు, అందుకని నేను పెద్దగా ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. నేను ఎలా కట్ చేసుకుంటున్నాను, ఎలా కుడుతున్నాను ఏంటి అనేది లైట్గా అయితే వీడియో తీశాను. ఈ విధంగా అయితే ఆల్రెడీ కట్ చేశాను. యాక్చువల్గా కట్ వర్క్కి యాక్చువల్గా ఇలా కట్ చేయొద్దు, మనము బ్యాక్ నెక్ కట్ చేయకముందే మార్క్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేయాలి. కాకపోతే నేనేమనుకున్నానంటే ఇంకా పర్వాలేదులే, ఇక మనకు కొంచెం వస్తుంది కదా టైలరింగ్, నెక్ అడ్జస్ట్ చేసి కుడదాంలే, కట్ చేసినా ఏం కాదని చెప్పేసి ఇంకా నాకు తోచిన విధంగా ఎట్లా కట్ చేసి కుడితే కట్ వర్క్ అనేది స్పాయిల్ కాకుండా ఉంటుందో చూసుకొని అందాజ ప్రకారం కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి ఎండ్ చేశానో నాకే అర్థం కాలేదు. అసలు కట్ వర్క్ అంటే చాలా టఫ్ అండి, నాకైతే అసలు రాదు. ఇంతకుముందు ఒక బ్లౌజు చేశాను, అది స్పాయిల్ అయిపోయింది అనమాట. అంటే ఓన్లీ ఫ్రంట్ నెక్కి వేసాను, స్పాయిల్ అయిపోయిందని ఇంకా బ్యాక్ నెక్ ఏం వేయలేదు ఇంకొక బ్లౌజ్కి. ఇంకా అప్పటి నుంచి నేను కట్ వర్క్ జోలికి వెళ్ళలేదు. ఇంకా నాకు భయం అనమాట. ఆ తిరగదు, సూది అనేది మూలలు తిరగదు. కానీ ట్రై చేద్దాము, ఒక ఓల్డ్ బ్లౌజ్ ఉంది కదా అని చెప్పేసి దీని మీద ట్రై చేద్దామని ఈరోజు ట్రై చేశాను. ఇంకా ఇలాగ అలాగా మెజర్మెంట్స్ అనేవి ఏం తెలియదు, ఇంకెలా దోస్తే అలాగ చేస్తూనే ఉన్నాను అనమాట. పేపర్ క్యాన్వాస్ తీసుకొని నేను ఆల్రెడీ బ్లౌజ్ పీస్ కట్ చేసుకున్నా కదా, lining back neck canvas మీద పెట్టేసి ఇంకొక మూత ఉంటుందిగా మనకి పిల్లలకి ఫీవర్ సిరప్, కోల్డ్ సిరప్ పోసే మూతలు ఉంటాయి కదా, ఇంకా ఆ మూత ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఇలా వీడియోలో చూస్తున్న విధంగా పెన్సిల్ తోటి ఒక డ్రా అనేది వేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఒరిజినల్ నెక్ ఎంత ఉందో దానికంటే కొంచెం అవతలకి బ్యాక్ సైడు కొద్దిగా ఎక్కువ మార్క్ చేసుకొని లోపలికి మార్క్ చేసుకొని అట్లా చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకేదో అట్లా అందాజ ప్రకారం చెప్తున్నాను కదండి, ఇలాగే పక్కా కొలతలు ఉండాలి, ఇట్లా చేయాలి అట్లా చేయాలని ఏముండదు, ఇంకెలా దోస్తే అలా చేస్తూ ఉంటానన్నమాట. కానీ ఎంతవరకు సక్సెస్ అవుతానో లేదో మాత్రం నాకు తెలియదండి. cut వర్క్ అయితే అస్సలు కుట్టడం అయితే అస్సలు రాదు. కానీ ఇప్పుడు అందరూ అదే ఫ్యాషన్గా నడుస్తుంది కదా, అందరు వేసుకుంటున్నారు. ట్రై చేద్దాము, ఏదైనా ఇట్లా మన దగ్గర ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజెస్ ఉంటే ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేశాను. ఈ బ్లౌజ్కు కట్ చేసి కూడా దగ్గర దగ్గర ఇప్పుడు నేను కుడుతున్నది కట్ చేసి కూడా దగ్గర దగ్గర 8 మంత్స్ అవుతుందండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్ పీస్ నా దగ్గర ఒక ఓల్డ్ శారీ ఉండే, 12 ఇయర్స్ బ్యాక్ది, ఓల్డ్ ఫ్యాన్సీ పట్టు టైప్ ఉంటుంది శారీ. ఆ శారీ ఉండే, దాని మీద బ్లౌజ్ ఏమైందంటే కొంచెం అప్పుడు కొంచెం చెప్పాను కదా, అప్పుడు బక్కగా ఉండే కొద్దిగా వచ్చినాయి. ఇప్పుడు బ్లౌజెస్ అసలు రావట్లేదు. ఇంకా మళ్ళీ ఇప్పుడు తగ్గట్టుగా మెజర్మెంట్స్ తీసుకొని సపరేట్ బ్లౌజ్ పీస్ తీసుకొని స్టిచ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ స్టిచ్చింగ్కి మాత్రం ఎప్పుడు టైం స్పెండ్ చేయలేదన్నమాట. ఇంక ఈరోజు అది కట్ చేసి ఉంది కదా ఎలాగూ, ఇంకా వస్తే వస్తుంది లేకపోతే లేదు, చూద్దాం, దీని మీదకైతే ట్రై చేద్దాము. ఆ బ్లౌజ్ కూడా బాగానే ఉంది, కాకపోతే కొంచెం బ్యాక్ ఓల్డ్ బ్లౌజ్ ఏంటంటే బ్యాక్ సైడ్ కొంచెం డిజైన్ ఉందన్నమాట. ఆ డిజైన్ నాకు నచ్చలేదు. అందుకే సరేలే ఇది ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. ఒక్కసారి అయితే ట్రై చేద్దామని పెట్టుకున్నానండి. ఎంత టఫ్ అయిపోయిందంటే నాకు పర్ఫెక్ట్గా నేర్చుకోకపోతే ఇదే బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి మాస్టర్స్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది, ఇక మనం ఇంట్లో సొంతగా నేర్చుకున్నది అది అలాగుంటుంది. ఫస్ట్ ఐరన్ చేశాను. ఐరన్ చేసింది ఏం చేశాను, గమ్మున్న సైడ్ పెట్టి ఐరన్ చేశాను అనమాట. ఆ గమ్ము మొత్తం ఐరన్ బాక్స్ కంటేసుకుంది, అది ఫ్లాప్ అయిపోయింది. ఇంక ఇది లాభం లేదురా నాయనా అనుకొని మళ్ళీ లైనింగ్ పీస్ మీద వేసి మళ్ళీ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా దారం పెట్టి కుడుతూ ఉన్నానన్నమాట. ఇంకా అసలు ఒక ఎలా చెప్పాలంటే ఒక యుద్ధం చేసినట్టే ఉంది నాకు, ఈ బ్లౌజ్ కుట్టినట్టు అనిపించలేదు ఈరోజు. ఇంకా అసలు ఈ స్టిచ్చింగ్ కూడా కరెక్ట్గా రాలేదనమాట. మళ్ళీ దారం తీసేసి మళ్ళీ మార్క్ చేసుకొని మళ్ళీ కుట్టి ఇట్లా దగ్గర దగ్గర 4-5 సార్లు చేశానండి. ఇంకా తర్వాత ఏదో కొంచెం అయితే వచ్చిందనమాట. ఏదైనా సరే ప్రయత్నిస్తే వస్తుందండి, ప్రయత్నించకుండా ఇక వదిలేస్తే ఏది రాదు కదా. కొంచెం కష్టం అనుకోకుండా కొంచెం ఇబ్బంది పడకుండా ఓపికతోటి ఒకటికి 10 సార్లు 100 సార్లు ప్రయత్నించిన నష్టం ఏముంది. మనకి ఏదైనా కావాలి రావాలి అనుకున్నప్పుడు మనము ఖచ్చితంగా పేషెన్స్గా పోరాటం చేస్తూనే ఉండాలి. నేను అలాగే అనుకుంటాను. ఏదైనా పట్టుబట్టానంటే వదలను, అది వచ్చిందాకా. అది వస్తుందా రాదా ముందు ఒక అంచనా వేసుకుంటాను. ఇంకా రాలేదు అది రాదు అనుకుంటే ఇక దాని జోలికి వెళ్ళను. ఇంక వస్తుందిలే కొద్దిగా ట్రై చేద్దామంటే ఇంకా ముందుకైతే వెళ్ళడానికి ట్రై చేస్తాను. సరే వస్తుందో రాదో ప్రయత్నిస్తే కదా తెలిసేది అని చెప్పేసి ఇంకైతే ఈరోజు మిషన్ ఎక్కానమాట.
ఇంకా అలాగ 5-6 సార్లు ట్రైనింగ్ అయ్యి అయ్యి ఇంకా ఈ విధంగా అయితే మెల్లగా కట్ అయితే తిప్పానండి. ఇంకా మన బ్లౌజే కదా, ఎలా ఉన్నా సరే వేసుకుంటామని చెప్పేసి ఈ విధంగా కట్ వర్క్ మొత్తము ఏదో ఇంకా నాకు వచ్చినట్టుగా ఇంకా కట్ చేస్తూ ఉన్నానన్నమాట. యాక్చువల్గా అయితే ఇలా కట్ చేయొద్దు, కటింగ్ ప్రాసెస్ వేరే ఉంటుంది. చెప్పాను కదా, ఇంకా నేను అలా అంతా కట్ చేయడం ఎందుకు, ఆల్రెడీ మన దగ్గర కటింగ్ బ్లౌజ్ ఉంది కదా, కట్ చేసిన బ్లౌజ్ ఉంది కదా, దాని మీదనే చేసేద్దాం ప్రయోగం అన్నట్టుగా చేశాను. ఎలా వచ్చింది ఏంటి అనేది ఇంకా ఉంది, ముందు ముందు వీడియో ఉంది కదండి, చూడండి చెప్తాను నేను కూడా. అష్ట కష్టాలు పడ్డానండి ఈ బ్లౌజ్ తోటి అయితే. నార్మల్ బ్లౌజ్ అయితే 1.5 అవర్లో కుట్టేస్తాను, కానీ ఇంకొంచెం ఇలాంటివి ఏమైనా నేర్చుకునేటప్పుడు కొద్దిగా టైం తీసుకోవాలి కదా. మరి నేను యాక్చువల్గా మిషన్ నేర్చుకోలేదు, ప్రొఫెషనల్ కాదు అని చెప్పాను కదా. యాక్చువల్గా నేనైతే ఎవరి దగ్గర మిషన్ నేర్చుకోలేదండి. నేను మా మదరు బ్లౌజెస్ స్టిచ్ చేస్తారనమాట, మా మదర్ దగ్గర నేర్చుకున్నాను. మా మదర్ హెల్ప్ తోటి నేను యూట్యూబ్లో కూడా అప్పుడు బాగా వీడియోస్ వచ్చినాయి కదండి, చాలా ఛానల్స్ ఉన్నాయి కదా స్టిచ్చింగ్ ఛానల్స్. ఇంకా అందులో నుంచి చూసి ఏదో కొంచెం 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 నేర్చుకొని ప్రాక్టీస్ చేసి ట్రై చేసి ఏదో ఆ నాలెడ్జ్ అయితే ఉంది, అంతేగాని నేను పర్ఫెక్ట్గా బయటికి వెళ్ళి నేర్చుకున్నది అయితే లేదు. ఇంకా బ్యాక్ పార్ట్ ఏదో అలాగా మేనేజ్ చేశాను. ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా అయితే కట్ వచ్చింది. అమ్మయ్య కొద్దిగా వచ్చింది షేప్ అనుకున్నాను, కానీ షేప్ అనేది రౌండ్గా రావట్లేదండి, ఇట్లా కోసుగా వస్తుంది అనమాట. ఒక దగ్గర రౌండ్, ఒక దగ్గర కోసుగా వస్తుంది. ఇంకా సరే ఎట్లా వస్తే అట్లా వచ్చింది, అది కూడా బాగానే ఉంది కదా అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా హ్యాండ్స్కి కూడా వేసేసాను. తర్వాత నెక్స్ట్ ఇక హ్యాండ్స్కి కూడా క్యాన్వాస్ మీద డ్రా చేసుకోవడం, అందాజ ప్రకారం డ్రా చేసుకోవడం, కుట్టేసేయడం అనమాట. ఈ విధంగా అయితే వచ్చేసింది. కానీ ఇది మంచిగా వచ్చిందండి ఈసారి, కొంచెం కట్ వర్క్ పర్వాలేదు అనిపించింది. ఫస్ట్ టైం అయితే అట్టర్ ఫ్లాప్ అయింది, కానీ ఇప్పుడు ఈసారి స్టిచ్ చేసింది అయితే కొద్దిగా పర్వాలేదు. ఇంకేదైనా నేర్చుకుందాం, ఇంకా పిల్లలకు కూడా ఏదైనా కుట్టాలంటే ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. ఇట్లా మన ఇంట్లో ఏమైనా ఉన్నాయనుకోండి, ఓల్డ్ ఇట్లా ఓల్డ్ ఉన్నా పర్వాలేదు, ఓల్డ్ వాటి మీదనే ట్రై చేయొచ్చు. యాక్చువల్గా ఇది కొత్త బ్లౌజే, కాకపోతే నాకు కొద్దిగా కాన్ఫిడెన్స్ ఉంది కదా, నేను స్పాయిల్ చేయనులే, ఖరాబ్ చేయను, కుట్టుకుంటాలే అన్న కాన్ఫిడెన్స్ ఉంది. ఒకవేళ స్పాయిల్ అయినా ఏదైనా చేయొచ్చు కదా అన్నట్టుగా ధైర్యం చేసి స్టార్ట్ చేశాను, సక్సెస్ అయ్యాను. చాలా బాగా వచ్చిందండి కట్ వర్క్ అయితే. ఇక నాకు మంచిగానే వచ్చింది అనుకుంటున్నాను, మరి మీకు ఎలా ఉందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇంకేదో నాకు వచ్చిన విధంగా అయితే ఈరోజు అయితే ఈ బ్లౌజ్ తోటి తిప్పలు పడి కుస్తీ పడి మొత్తానికి కంప్లీట్ చేశానండి. ఈ విధంగా అయితే ఉంది బ్లౌజ్ అయితే. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంక ఈ బ్లౌజ్ వేసుకున్నాక ఫిట్టింగ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్తాను. ఇలా అత్తరబుత్తర కుట్టుకున్నాను అనుకున్నానే కానీ ఇంకా లాస్ట్కి ఎలా వస్తుందో అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చిందండి. ఫిట్టింగ్ కూడా చాలా బాగా కుదిరింది. ఈసారి కట్టుకున్నప్పుడు బ్లౌజ్ వేసుకొని దీని మీద మ్యాచింగ్ శారీ కూడా ఉంది, చూపిస్తాను ఆ శారీ కూడా. ఆ శారీతో పేరప్ చేసుకొని కట్టుకున్నప్పుడు కంపల్సరీగా మీకు వీడియోలో కానీ ఫొటోస్లో కానీ షేర్ చేస్తాను ఫిట్టింగ్ ఎలా ఉంది ఏంటి అనేది. ఏదైనా సరే అండి, ప్రయత్నిస్తేనే కదా వచ్చేది రాంది తెలిసేది. ప్రయత్నం చేయకుండా మనకు రాదు అని మనం ఎలా అనుకుంటాం?
అందుకనే ధైర్యం చేయాలి, ఇంకా ఫలితం ఆ భగవంతుని మీద వదిలేయాలన్నమాట. ఇంతవరకు నా వీడియో చూసినందుకు, ఇదేనండి ఆ శారీ. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. ఈ శారీ అండి, ఇది యాక్చువల్గా 12 ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. దీని మీద బ్లౌజ్ కొంచెం చెప్పాను కదా, అప్పుడు డిజైన్ అంత నాకు నచ్చలేదు. ఇంక ఈ శారీ మీదకి ఇలాగా ఇదో ఫ్యాన్సీ బనారస్ అనుకుంటా, ఆ క్లాత్ తీసుకొని ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. కట్టుకున్నప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది మరొక వీడియోలో షేర్ చేస్తాను. ఇంక దీపావళి పండగ కూడా వస్తుంది కదండి, ఇంకా దీపావళికి క్లీనింగ్ పనులు ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye, thank you for watching.